అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ముందుగా డేట్ చూసుకుంటే సెప్టెంబర్ మూడు రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు ముఖ్యంగా రైతు సోదరులకి, వ్యాపారస్తులకి ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో ఎటువంటి వ్యాపార లావాదేవీలు అనేది జరగలేదు. ముఠా కార్మిక గుంటూరు మిర్చి యార్డ్లో పనిచేస్తున్న కార్మిక వర్గాలు, కార్మిక సోదరులు అందరూ కూడా కూలీ రేట్లపై నిరసన అంటే బంద్ చేశారండి. శాంపిల్స్ అయితే వచ్చినాయి, అటు సరుకులు కూడా బయట నుంచి అయితే రావడం జరిగింది. కానీ ఎటువంటి వ్యాపార లావాదేవీలు కూడా జరగలేదు. మీరు వీడియోలో కూడా చూడొచ్చు. ఎందుకంటే తమకున్న కూల్ రేట్లు పెంచడం పెంచమని చెప్పేసి అటు సెక్రటరీ గారికి, కలెక్టర్ గారికి అటు ద్వారా తెలియజేయడం జరిగింది. వాళ్ళు ఈరోజు బంద్ అయితే గుంటూరు మార్కెట్ యార్డ్లో బంద్ని నిర్వహించి బంద్ తెలియజేశారు. కొంతమంది ఆల్రెడీ తెలిసిన రైతులు కూడా రేపన్నా జరిగిద్దంటే మనకి సాయంత్రకల్లా రిపోర్ట్ అనేది రావడం జరుగుతుంది. మీకు వీడియో షార్ట్ ద్వారా ఏ విషయమని తెలియజేస్తాను. ప్రస్తుతానికైతే ఈరోజు గుంటూరు మార్కెట్లో వ్యాపార లావాదేవీలు అయితే స్తంభించడం జరిగింది. మొత్తం కూడా కార్మిక సోదరులు బంద్ అయితే నిర్వహించారు తమకున్న కూలి రేట్లపై. రైతు సోదరులు అయితే ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించండి. తర్వాత ఒకవేళ రేపు వ్యాపార లావాదేవీలు ఎలా ఉంటాయి ఏందనేది మాకు మరొక వీడియోలో మీకు తెలియజేస్తాను.